జీఎస్టీ సర్వీస్ సెక్టార్లో ఇరవై లక్షల నుంచి నలభై లక్షలకు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఫెడరేషన్ ఆఫ్ ఆల్ ఇండియా వ్యాపార మండలి జాతీయ కార్యదర్శి, రాష్ట్ర జీఎస్టీ గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు, కావలి BJP నేత, ప్రముఖ వస్త్ర వ్యాపారి అమరా వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. ఇటీవల వైజాగ్లో దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిర్వహించిన సమావేశానికి హాజరయ్యానని వివరించారు. ఈ సమావేశంలో తనకు మాట్లాడే అవకాశం ఇవ్వడంతో పాటు పలు విషయాలను వినతి రూపంలో అందించడం జరిగిందని వివరించారు. అందులో భాగంగానే జీఎస్టీ సర్వీస్ సెక్టార్ను ఇరవై లక్షల నుంచి నలభై లక్షలకు పెంచాలని కోరడం జరిగిందని వివరించారు. ఆదాయ పరిమితిని పన్నెండు పాయింట్ ఐదు లక్షల వరకు పెంచడం మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు చేసిందని వివరించారు. అదేవిధంగా వస్త్ర వ్యాపార రంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ విషయంపై వినతిపత్రం ఇవ్వడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశం అన్ని రంగాల్లో ముందుకు పోతుందని ఆయన వివరించారు.
అదొకసారి మీరు తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాము. అట్నే ఇన్కమ్ ట్యాక్స్ పరిమితిని పన్నెండున్నర లక్షల వరకు పెంచిన తమరు భారతదేశ చరిత్రలో మధ్యతరగతి వ్యాపారస్తులు ఆర్థికపరమైన చిక్కులు లేకుండా మధ్యతరగతి ప్రజలందరూ ఆశాజనకంగా ఉన్న ఈ తరుణంలో ఈ ఒక చిన్న అవకాశాన్ని ఆ, తమరు ఆ, తమరికి అభ్యర్థన చేస్తున్నాం మేడం. నేను ఆల్ ఇండియా ఫెడరేషన్ ఆఫ్ వ్యాపార మండలి తరఫున నేషనల్ సెక్రటరీ మేడం, ఆంధ్రప్రదేశ్ కావాలి. తమరికి ఒక ఈ ఈ ఇది సభాపూర్వకంగా తెలియజేసిపోతున్నందుకు గాను ఒక వినతి పత్రాన్ని తమరికి నేరుగా అందజేయదలుచుకున్నాను, తమరు అనుమతిస్తే. Thank you very much. నా పేరు Amara Venkata Subbarao, federation of all India Vyapar Mandal అనే ఒక ఆర్గనైజేషన్కు నేషనల్ సెక్రటరీగా ఉన్నాను. అట్నే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జిఎస్టి గ్రీవెన్స్ రీడ్రెసల్ కమిటీకి సెంట్రల్ అండ్ స్టేట్కి ఒక మెంబర్గా ఉన్నాను. జిఎస్టి మీద ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా మనం గవర్నమెంట్ వారి దృష్టికి తీసుకెళ్ళి న్యాయపరమైన విధంగా మనం జస్టిఫై చేయగలవారము. ఈ మధ్యకాలంలో మన గౌరవనీయ కేంద్ర ఆర్థిక శాఖ మాత్యులైన నిర్మలా సీతారామన్ గారిని నేరుగా విశాఖపట్నంలో ఒక సభలో కలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన డెలిగేట్స్, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద ఎక్స్పోర్టర్స్, ఇంపోర్టర్స్ వారితో జరిగిన ఒక సమావేశంలో నన్ను ఆహ్వానించారు. నేను దాంట్లో ఆ సభలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ సభలో ఆర్థిక శాఖ మాత్యులకు నిర్మలా సీతారామన్ గారికి ఒక మెమెంటో అండ్ ఒక మెమరాండం సమర్పించడం జరిగింది. దాంట్లో క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలో జిఎస్టీలో ఒక మెయిన్ సబ్జెక్టుగా ఉన్నటువంటి సర్వీస్ సెక్టార్ మీద ఇరవై లక్షల పరిధి నుంచి నలభై లక్షల పరిధికి దాన్ని పెంచితే మధ్యతరగతి ప్రజలు, మధ్యతరగతి వ్యాపారస్తులకు ఎంతో ఆశాజనకంగా ఉంటుందనే భావన వారికి తెలిపాను. ఇది మా ఢిల్లీ సెంట్రల్ అసోసియేషన్ ద్వారా వారి కోరిక మేరకు నేను ఇక్కడ మెమరాండం సమర్పించడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించిన నిర్మలా సీతారామన్ గారు దాని ఆదాయ పరిమితిని పన్నెండు లక్షల యాభై వేలకు పెంచి మధ్యతరగతి వ్యాపారుల, మధ్యతరగతి ప్రజల మన్ననలు పొంది ఈరోజు దేశంలోనే చరిత్ర సృష్టించబడింది. దాన్ని ఒకసారి మరొకసారి పరిశీలించి ఈ జిఎస్టి పరిధిని మన సర్వీస్ సెక్టార్ని ఇరవై నుంచి నలభై లక్షల వరకు తీసుకెళితే అదేవిధంగా ప్రజలు ఆశాజనకంగా ఉంటారని, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న రెస్టారెంట్ వాళ్ళు కావచ్చు, రెంటల మీద బతికే కొన్ని ఫ్యామిలీలు కావచ్చు, ఓన్లీ బాడుగ మీద బతికే కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. వాళ్ళు ఇరవై లక్షల ఆదాయ పరిమితిని దాని మీద పది మందో ఇరవై మందో ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఈ సర్వీస్ సెక్టార్లో నలభై లక్షలకు వ్యాపార ట్రే వ్యాపారస్తులకు సమానంగా, అంటే నలభై లక్షల వరకు జిఎస్టీ తీసుకోవాల్సిన అవసరం లేదు. నలభై లక్షల పైన వ్యాపారం చేసే వాళ్ళకే జిఎస్టీ తీసుకొని గవర్నమెంట్కు అప్లికేషన్ పెట్టి దాని పరిధిలోకి, జిఎస్టీ పరిధిలోకి వెళ్తారు. ఈ సర్వీస్ సెక్టార్ని కూడా దానికి సరిసమానంగా చేయవలసిందిగా మేము అభ్యర్థించాం. ఈరోజు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ గౌరవనీయ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మన నిర్మలా సీతారామన్ గారు కావచ్చు, ప్రపంచ దేశాలలో భారతదేశ కీర్తి పతాకాన్ని ఎగరవేస్తున్న ఈ తరుణంలో, ఈ శుభ తరుణంలో దేశం ప్రపంచంలోనే ఒకటి రెండు మూడు స్థానాలకి ఆర్థికంగా ఎదిగి భారతదేశ ప్రజలందరూ గర్వంగా భావన కలిగే విధంగా జరుగుతున్న ఈ తరుణంలో ఇటువంటి కార్యక్రమాన్ని వారికి నేరుగా వినతి పత్రం ద్వారా సమర్పించడం జరిగింది. అక్కడ రెండు వందల యాభై మంది డెలిగేట్స్లో పది మందికి మాత్రమే అవకాశం ఉంది మాట్లాడేదానికి. దాంట్లో నన్ను ఎన్నుకోబడ్డది.
నా దాని దాని ద్వారా ఆ అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకొని నా వాగ్ధాటితో ఆమెను ఈ సమస్య పైన ఆమె ఆలోచించే విధంగా మనం చర్యలు తీసుకొని నేరుగా ఆమె అనుమతి కోరి దాని ద్వారానే నేను ఈ రెండు మెమెంటో కానీ మెమరాండం కానీ ఇవ్వడం జరిగింది. దానికి తర్వాత నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ జిఎస్టీని ఫర్దర్ కొంత రెమెడీస్ కల్పించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది ఆమె మాటల ద్వారా. దాన్ని ఆమె పునఃపరిశీలించి భారతదేశ ప్రజలందరికీ ఈ అవకాశాన్ని కల్పించాలని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. రెండవ పాయింట్గా భారతదేశ టెక్స్టైల్ రంగం, వస్త్ర పరిశ్రమ వ్యవసాయ పరిశ్రమ తర్వాత రెండవ అతిపెద్ద పరిశ్రమగా టెక్స్టైల్ పరిశ్రమ ఉంది భారతదేశంలో. ఇది ప్రభుత్వం పైన నిరుద్యోగ సమస్యను తీర్చే ఒక పెద్ద పరిశ్రమగా భావించాలని, ఇది ఇటువంటి టెక్స్టైల్ పరిశ్రమ ఈరోజు జిఎస్టీ పెట్టిన తర్వాత కానీ కరోనా తర్వాత కాలంలో కానీ కొంత ఒడిదుడుకులకు లోనై ఇంపోర్ట్ చేసుకునే అవకాశం తీసుకున్న కొంతమంది విదే విదేశాల నుంచి కొంత టెక్స్టైల్ని ఇండియాకి తీసుకొచ్చి కొంత రేటు తక్కువలో, మన ఇండియాలో తయారయ్యే దానికంటే కొంత తక్కువలో టెక్స్టైల్ మార్కెట్ని సేల్ చేయడం ద్వారా కొంత టెక్స్టైల్ పరిశ్రమ ఒడిదుడుకులకు లోనైంది. అటువంటి టెక్స్టైల్ పరిశ్రమను ఒక్కసారి ఎంతమంది ఆధారపడి ఉన్నారో వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం టెక్స్టైల్ రంగానికి ఏ విధంగా ఇస్తే బాగుంటుందని, ఆంధ్రప్రదేశ్లో టెక్స్టైల్ రంగాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉందనే భావనతో ఆమెకి టెక్స్టైల్ రంగం పైన కొంత కొంత సమాచారం ఆమెకి ఇవ్వడం జరిగింది. దీని మూలంగా తెలియజేస్తున్నాను. Thank you.